అయ్యా ఎన్విఎస్ఎస్ Prabhakar, నీకు పొద్దు పోతున్నట్టున్నది. బీఆర్ఎస్ వాళ్ళతో జత కలిపి వాళ్ళు చేసిందే మీరు సంస్కారం సావాసం చేస్తే వారు వీరు అయినట్టు సావాస దోషం మీకు పట్టినట్టుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ల మీద, ఎందుకంటే బాగా పనిచేసి కాంగ్రెస్ ని మంచిగా ఊపులోకి తీసుకొని వచ్చి తెలంగాణలో అధికారంలో రావడానికి మా ఇన్ఛార్జీలు అందరు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద ఏదో ఒక నెపం పెట్టేసి గతంలో బీఆర్ఎస్ వాళ్ళు మా ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే మీద కూడా ఇట్లాంటి నెపాలు పెట్టి తెలంగాణకు వస్తే టికెట్లు అమ్ముకున్నారు, టికెట్లకు డబ్బులు ఇచ్చిర్రు, సూట్ కేసులు నింపుకొని పోతున్నారు. ఎయిర్పోర్ట్లలో సూట్ కేసులు, బట్టల సూట్ కేసులు పెట్టుకుంటే కూడా బహిరంగంగా ఫోటోలు ఎవడన్నా పెట్టుకుంటారా? డబ్బులు తీసుకుపోయేట ఆ ఫోటోలు తీసేసి ఇగో డబ్బులు చదువుకొని పోతున్నాడు. తెలంగాణకు వస్తే ఫ్లైట్లో వస్తాడు, ఆయన మహారాష్ట్రకు పోతే కార్లలో పోతున్నాడు డబ్బుల మూటలు తీసుకొని అని బదలాం లేపిండ్రు. అప్పుడు కంప్లైంట్ ఇచ్చిండ్రు అందరు మా వాళ్ళు. మీరు చూసిర్రు కదా, గప్పుడు కూడా మాణిక్రావు మాణిక్ ఠాకూర్ ఉన్నప్పుడు మా వాళ్ళ మీద ఎల్బీ నగర్ ఎమ్మెల్యే ఇంకోడు ఇంకోడెవడో శుద్ధపూస ఇట్లనే మాట్లాడితే కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఆయన మాణిక్ ఠాకూర్ తీసుకొని పోయి వాళ్ళ మహా తమిళనాడులో తీసుకొని పోయి కంప్లైంట్ ఇస్తే ఆడికి కోర్టుకు తిరుగుతున్నాడు. మరి నువ్వు కూడా ఇప్పుడు నిన్ను తీసుకొని పోయి నువ్వు ఇట్లా అని అంటావంటే దీపాదాస్ మున్షి గారి గురించి నువ్వు మాట్లాడినావు. మున్షి గారు కూడా రేపు కేసు పెడతారు, ఎక్కడ వారి సొంత నివాసం అన్నటువంటి నియోజకవర్గంలో రాష్ట్రంలో పెడతారు. అప్పుడు నువ్వు తిరుగుదు కానీ నువ్వు నిరూపించకపోతే నీకు ఇక రోజు జైలు కూడా అవుతుంది, లేకపోతే తిరిగే పని అన్నా అవుతుంది, పోలీస్ స్టేషన్, కోర్టు. ఇక ఇవన్నీ మీకు ఆలోచనలు. ఓడిపోతామనే భయంతో మీరు తెలంగాణలో బీఆర్ఎస్ మీ సపోర్ట్ సరిపోక కాంగ్రెస్ ఈ రోజు అధికారంలో ఉంది, కాంగ్రెస్ మళ్ళీ ఈడ పదిహేను సీట్లు గెలుస్తుందనే భయంతో మీకు పట్టుకున్న భయం మా నాయకుల మీద ఏదో ఒకటి బురద చల్లాలి. ఆమె కేంద్ర మంత్రిగా చేసింది, వారి భర్త కూడా కేంద్ర మంత్రిగా చేసిండ్రు, వారికంటూ ఒక స్పెషల్ స్థానం సిడబ్ల్యూసిలో కల్పించిండ్రు. సోనియా గాంధీ గారి దగ్గర తనకు చాలా మంచి పేరు ఉన్నది. తెలంగాణలో అధికారం రావడానికి గతంలో మాణిక్రావు ఠాక్రే గారు మంచి పనిచేసారు. ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలకు తన ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత దీపాదాస్ మున్షి గారు కూడా మంచి పని చేస్తున్నారు. ఇదంతా తట్టుకోలేక మీరు మీరు అప్పుడేమో బీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడేమో బీజేపీ వాళ్ళు, సావాస దోషం గిట్లా ఉన్నది. ఇక మంచి మాటలతో చెప్తున్నాం, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఉట్టిగా బుంకుడు బుకాయించుడు కాదు, ఆధారాలు ఉంటే ఇదే టీవీ ఛానల్ ముంగల ఒల్లుడు కాదు, ఆధారాలు తెచ్చి చూపియండి. చూపిస్తే అప్పుడు ప్రజలే నిర్ణయ నిర్ణేతలు కదా, వాళ్ళు ప్రజలే చెప్తారు నువ్వెందుకు ఆమె కొత్త బెంజు కారు గతి లేనట్టు, ఆమె కార్లు ఎన్నడు ఎక్కనట్టు, అదేదో తెలంగాణకు వచ్చిన తర్వాత ఆశపడ్డట్టు నువ్వేమో చెప్తున్నావు, ఇవేవో తెలంగాణ ప్రజలు నమ్ముతారు అని ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు బోల్రపడ్డారు. మళ్ళీ మీకు కూడా అదే బోల్రపడే కాలం దగ్గరకు వచ్చింది. ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఊరుకోము, మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తున్నాం దీని మీద. ఇంకా మళ్ళీ ఇంకా మేడం గారు కూడా, దీపాదాస్ గారు కూడా వారి సొంత రాష్ట్రంలో కూడా తప్పకుండా నీ మీద కంప్లైంట్ ఇస్తుంది. నువ్వు కూడా తిరుగుదు కానీ నీకు తిరిగి అశోక్ ఎక్కైనట్టున్నది. ఇంకొకరు ఎవరైనా ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఊరుకోము. బెంచ్ కార్లు లెక్కనోళ్ళు ఎవరూ లేరు, ఎవరు తిరగనోళ్ళు లేరు, ఎవరు కూడా ఈడ ఎవడన్నా ఇస్తే బెంచ్ కారు కొత్తది ఇస్తే తీసుకొని పోయి పెట్టేటంత పిచ్చోళ్ళు ఎవరు గారు. మీలాగా దొంగ పనులు చేసి తీసుకొని పోయి గుజరాత్ వాళ్ళకి అంటగడుతున్నట్టు అనుకుంటారా? కాంగ్రెస్ పార్టీ అంటే ఒక త్యాగంతో కూడుకున్నటువంటిది, ప్రజలతోని కార్యకర్తలతో కలిసిపోయి పనిచేసే పార్టీ మా నాయకులు కూడా. ఇదంతా గుర్తుంచుకుంటే మంచిగా ఉంటుంది. ఎక్స్ట్రా చేస్తే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు, నువ్వు కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది.